E సభ్యులు మనకు కావాలి ఎమ్మెల్యే గారికి హార్ట్లీ వెల్కమ్ తెలుపుకుంటున్నాం మా వంశీ ఈవెంట్స్ తరపు నుంచి సో థ్యాంక్ యూ సార్ సో మచ్ మన అలాగే విచ్చేసి మాత్రమే కాదు ప్రజల్ని కాపాడటం కూడా యుద్ధంలో బలాలు దృష్టంతా శత్రు సంహారం పైనే వచ్చాడు బాహుబలి ఒక చేతితో శత్రు సంహారం చేస్తూనే ఇంకో చేతితో తన వాళ్ళని రక్షించుకున్నాడు అదే ఒక సైనికుడికి రాజుకి ఉన్న వ్యత్యాసం కొంతమందిని చంపితే వీరుడు అంటారు అదే ఒక్క ప్రాణం కాపాడినారు దేవుడు అంటారు ఇక్కడ వచ్చిన పెద్దలందరికీ ఎమ్మెల్యే గారికి సుధాకర్ సుధాకర్ అన్నకి పవన్ అన్నకి హేమ హనుమంత్ అన్నకి శ్రీహర్ అందరికి నమస్కారం ఇంకెవరైనా మిస్ చేసి ఉంటే క్షమించాలి ముందుగా గౌరవం మన ఎమ్మెల్యే గారికి గ్రామ పెద్దలకి గర్భగుడిలో ఉన్న దేవుడి ఈ సాంగ్ అంటూ పిలిచి ఒక్కసారి అలహారి సుధాకర్ గారు రెండు మాటలు పెట్టవాళ్ళ కోసం చేసినటువంటి గ్రామ ప్రజానీకానికి మండల ప్రజానీకానికి వివిధ ప్రాంతాల నుంచి వచ్చి నా మిత్రుడు తేజ ఆధ్వర్యంలో అదేవిధంగా ఉలవపాడు గ్రామ కమిటీలు అందరూ కూడా కలిసి ఈరోజు గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో శ్రీరామ ఉత్సవాలు వినాయక చవితి ఉత్సవాలు లేదా దసరా ఉత్సవాల్లో మనందరం కూడా బాధలు కష్టాలు ఇబ్బందులన్నీ మర్చిపోయి అందరూ కూడా సేద చీవితం మన ఊరి బిడ్డలు మన కళ్ళ ముందు ఎదిగిన బిడ్డలు మన కళ్ళ ముందు చదువుకునే ఉన్నత స్థాయికి ఎదిగి ఊరి మీద ఉన్నటువంటి మమ్మకారంతో ఈ ఊరికి రుణం తీర్చుకునేందుకు మనల్ని ఆనందింపజేయడానికి ఇటువంటి ఈవెంట్లు అందిస్తూ మిమ్మల్ని అందరినీ అలరిస్తూ ఒకవైపు పగల వైపు దైవభక్తిని రాత్రి వైపు ఆనందాన్ని అందిస్తూ ఈ ఐదారు రోజుల పాటు మీతో మమేకమై మీకు అన్ని విధాలుగా ఆనందించి మీ మెప్పుడు పొందాలని మీరు ఆనందిస్తుంటే చూడాలని ముందు ఏదో ఒక చేసామనే ఒక ఆనందాన్ని మిగిల్చుకోవడం కోసం ఈ రోజు యువత అంతా ఇద్దరు మా తేజ ఆధ్వర్యంలో అదేవిధంగా మా సోమిశ్రీ శ్రీనివాసుల ఆధ్వర్యంలో ఈ గ్రామానికి సంబంధించిన నాయకులందరి ఆధ్వర్యంలో మండలంలో ఉన్నటువంటి వాళ్ళు నియోజకవర్గంలో నాయకుల యొక్క సహాయ సహకారాలతో ఈ రోజు మనం వినాయక చవితి ఉత్సవాలను క్రమంగా నిర్వహించుకుంటున్నాముకి ఒక ప్రత్యేకత ఉంది ఊరికి తెచ్చుకోవాలి నిరంతరం వినాయకుడు మీ ఊర్లోనే ప్రతిష్ట అయి ఉన్నాడు మీ ఊర్లోనే కొలై కొలువై ఉన్నాడు అందుకే ఈ ఊరు ఎప్పుడు సుభిక్షంగా ఉంది ఈ ఊర్లో అందరూ ఆనందంగా ఉన్నారు ఎక్కువ మంది సాఫ్ట్వేర్ రంగానికి వెళ్ళారు ఈ ఊర్లో చదువుకున్నటువంటి ఎన్నో రకాల మీటింగ్లో పాల్గొంటుంటాం కానీ వినాయకుడి యొక్క ప్రత్యేకతను కూడా మీతో ఈరోజు నేను పాలు పంచుకున్నాను ఇప్పుడే అనిపించింది ఈ సృష్టి చాలా గొప్పది ఈ సృష్టిలో మానవులుగా పుట్టడం మనందరి అదృష్టం ఈరోజు మన ముందు చాలా రకాల సృష్టిలో చాలా రకాలైనటువంటి పుట్టున్నాయి జంతువులు పుట్టున్నాయి పక్షులు పుట్టున్నాయి చెట్లు ఉన్నాయి జల సంపద ఉంది ఈ సృష్టిలో ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఉంటే ఒక్క మనిషి అయిన మనం మాత్రమే మాట్లాడగలుగుతున్నాం మిగతా నోరు ఉంది ముక్కు ఉంది గాలి పీలుస్తున్నాయి వాటికి శరీరం ఉంది వాటికి బ్లడ్ ఉంది వాటికి గుడ్డు ఉంది అన్నీ ఉన్నాయి కానీ లేని ఒక్కటి మనసు రెండు మాట్లాడే విధానం అంటే మానవ జన్మ మనం ఆ రుణం తీర్చుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది ఎవరి రుణం తీర్చుకోవాలంటే ఈ సృష్టి రుణం మన కారణమైనటువంటి దేవుడిని యొక్క సృష్టి కారణకుడైనటువంటి దేవుడి యొక్క రుణం తెచ్చుకోవాలి అందుకనే వినాయకుడిని ఒక్కసారి మనం అబ్జర్వ్ చేస్తే ఒక్కసారి వినాయకుడి యొక్క ఆకారాన్ని చూస్తే వినాయకుడిలో ఉండే లక్షణాలను చూస్తే నిరంతరం కూడా ఎటువంటి ఇబ్బందులు రాకుండా మనకి అన్ని రకాలైనటువంటి ఇబ్బందులు తొలగించే వాడు వినాయకుడు విజ్ఞాలు జరగకుండా మనకు అన్ని కాపాడుకునేవాడు వినాయకుడు కానీ ఆ వినాయకుడు ఎలా ఉంటాడంటే నెత్తిన తొండంతో ఉన్నటువంటి ఏనుగు ఆయన వాహనం ఎలుక అంటే జంతువులను అతి చిన్నమైన ఎలుకతో స్టార్ట్ చేసి జంతువులు ఏనుగులు పైన పెట్టి మనిషి అందంగా ఉండడానికి బతులు పెట్టి ప్రకృతిలో మనం ప్రేమించే ప్రేమలో అందం కాదు మనసుని ఎదుర్కోవాలి జంతువులు కాదు లేదా చిన్న జంతువుని కాదు పెద్ద జంతువుని కాదు బజ్జని కాదు ఆయనలో ఉండే మంచి లక్షణాలను అలవర్చుకోవడం కొరకు మన పూర్వీకులందరినీ కూడా వినాయకుడిని ఈ రూపంలో మనకు చూపించడం జరిగింది మనందరూ కూడా ఈ సనాతన ధర్మంలో ఈ కలియుగంలో దేవుడి దగ్గరికి వెళ్ళి మాకు మంచి జన్మని ప్రసాదించారు దానికి కృతజ్ఞతగా ఎప్పుడు నీ కాళ్ళ దగ్గర కింకరలుగా బతుకుతామని మనం దేవుడి దగ్గరికి వెళ్తున్నాం అందుకనే దేవుడి దగ్గర సటగోపురం నెత్తిని పెట్టుకుంటున్నామంటే దేవుడి యొక్క పాదాలు మనకి నెత్తికి తగులుతున్నాయి అందుకనే ఈ సృష్టిలో వినాయకుడు చూసి ఆకారం శరీరం గొప్పది మనసు ఆ మనసు ఎదుటి వ్యక్తిని మనం ప్రేమిస్తే ఎదుటి వ్యక్తిని ఆరాధిస్తే ఎదుటి వ్యక్తిలో ఉన్న మంచి లక్షణాలను మనం కూడా అలవరుచుకుంటే మనం కూడా ఒక దేవుడిగా తయారవుతామని చూపించేదానికి ప్రతి సంవత్సరం కూడా వినాయక చవితిని మనం జరుపుకుంటున్నాం అన్నిటికంటే ఇష్టమైనది వినాయక చవితి నవమురాడు పుట్టాడు అది మంచిది కాదన్నారు కృష్ణుడు అష్టమరాజు పుట్టాడు అది మంచిది కాదన్నాడు సత్యరాజు సుబ్రహ్మణ్య స్వామి పుట్టాడు అది మంచిది కాదన్నాడు నరక చతుర్దశి నాడు నరకాసుని చంపారు ఇవన్నీ మనకు పండగలు కానీ మన జీవితంలో మంచి కాదన్నారు మంచి చెడు లేదు అన్నిటికీ ఒకటే మన మన సాక్షి దాన్ని మనం ప్రక్షాళన చేసుకుంటే మనమే ఒక దేవుళ్ళు ఎదుటి వ్యక్తిని ప్రేమించాలి ఈ కళ్ళకి కనిపించే సగ భాగం మాత్రమే కళ్ళకి కనిపిస్తుంది సగం కనిపించదు మన వీపు ఉంది మన జీవితంలో కాదు ప్రతి ఒక్కరి జీవితంలో కూడా మంచి ఉంటుంది చెడ్డీ ఉంటుంది చెడ్డను పక్కన పెట్టాలి మంచిని ఆస్వాదించగలిగితే ప్రతి ఒక్కరు హీరోలే ప్రతి ఒక్కరు హీరోయిన్లే అది మనం నేర్చుకోవాలి అది ఈరోజు వినాయక చవితి నాడు మన అందరం కూడా తెలుసుకోవాల్సింది ఈ సృష్టిలో ఈ సృష్టిలో ఈశ్వరం ఓంతో మనం హిందూ సమాజం పుట్టింది పుట్టిందే శివం శివం నుంచే పుట్టిందే బిందు బిందువు నుంచే పుట్టిందే నాదం నాదం నుంచి పుట్టిందే పరమేశ్వరం పరమేశ్వరు నుంచి పుట్టిందే ఈశ్వరుడు ఈశ్వరు నుంచి పుట్టిన వాడే రుద్రుడు ఆ రుద్రుడి నుంచి పుట్టిన వాడే మనం ప్రేమించే విష్ణువు ఆ విష్ణువు నుంచి పుట్టిన వాడే బ్రహ్మ ఆ బ్రహ్మ ರೋದು ರೋಜು ಮನಡಗಲಿ ವಾಟಿ ಮನ ಮೊತ್ತ ಲಕ್ಷಣ ನೇರ್ಚುಕ రోజు రాజకీయాలు ఉంటాయి రాజకీయాలు ఒకటే కాదు ఎదుటి వాళ్ళని విమర్శించడము లేదా పొగిడించుకోవడం కాదు రోడ్లు కూడా ఏపిస్తాం మీ ఏరికి అరుగు రామన్న చెరువుకి సంబంధించినటువంటి దొంగతమ అనాదిగా ఇబ్బందులు ఉన్నాయి దీనికి స్వరాంప్ ఈ రోజు డ్రైనేజ్ వ్యవస్థను పునరుద్ధరించాల్సిన అవసరం ఉంది ఈ స్వ్రాంప్ అనేది ఎప్పుడైనా దాదాపు యాభై సంవత్సరాలు తవ్వకపోతే అరవై మూడు కోట్ల రూపాయల ఎస్టిమేషన్ లేచి ప్రభుత్వానికి నివేదికలు వల్ల అప్పులు చేసిన తీరు వల్ల ఈ రోజు ఆర్థిక వ్యవస్థ కొంచెం ఇబ్బందిగా ఉంటే అభివృద్ధి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు ఒక మంచి నాయకుడు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో అటువైపు మోదీ ఇటువైపు చంద్రబాబుని ఇద్దరిని కలగలిపి వాళ్ళిద్దరిని ఒక జాతి మీద చేసుకొచ్చిపోతున్న ఆంధ్రప్రదేశ్ రాజకీయ వ్యవస్థని మళ్ళా పుడికి పుచ్చుకుని ఒక రోజు నాయకత్వంలో ఈ రోజున డబుల్ ఇంజిన్ సర్కార్ లాగా ఈ రోజు ఆంధ్రప్రదేశ్ మనలో దూసుకుపోతుంది ఈ రోజు కింద దాదాపు ఇరవై నాలుగు ఎకరాల భూములు కూడా తీసుకోవడం జరిగింది అతి తొందరలో చేసి ఇక్కడ కూడా మీకు ఇండస్ట్రీ రాబోతుంది ముఖ్యంగా మనందరూ కూడా అభివృద్ధి ప్రదాతైన చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ జీవితాంతం గుర్తు పెట్టుకోవాలి ఈ రోజు మన కావుల నియోజకవర్గానికి ఒకవేళ సాంబారం ఎయిర్పోర్టు చేస్తూ ఈ రోజు బిపిసిఎల్ ఇండస్ట్రీ ఇస్తున్నారు ఇక్కడ ఎంఎస్ఎంఈ పార్క్ వస్తుంది ఇండో సోలార్ వస్తుంది ఇవన్నీ వస్తే మన బిడ్డల జీవితాలకు ఉద్యోగాలకి తల్లి తల్లు ఇక్కడ పిల్లలు ఎక్కడ ఆనందిస్తున్నారంటే ఇది కదా రామరాజ్యం ఇది కదా రాజ్యం అంటే విధంగా ఈ రోజు ప్రజల్లో ఉందని విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ తప్పకుండా ఉలోపాడు నన్ను ఆదరించిన గ్రామం నన్ను అభిమానించిన గ్రామం మా అత్తగారు ఊరికి పోయే